ఆత్మకూరు గ్రామ అభివృద్ధి జరగాలంటే బీజేపీ బలపరిచిన బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి బీసీ ధనలక్ష్మి చందర్ గౌడ్ గారి కత్తెర గుర్తుకే ఓటేసి గెలిపిద్దాం.
ఆత్మకూరు సర్పంచ్ గా మన చందర్ గౌడ్ గారు చేసిర్రు, మీరు అందరికీ తెలుసు. ఆయన దిగిపోయేటప్పుడు ఒక ఇరవై రెండు లక్షలు నిధులు నిలువ ఉంచి దిగినారు. కానీ ఈరోజు మన ఆత్మకూరులో ట్రాక్టర్కి కనీసం డీజిల్ పోస్తందుకు కూడా మన గ్రామ పంచాయతీలో పైసలు లేవు. ఇది మనకు సిగ్గుచేటు. ఇప్పుడు డెబ్బై ఆరు లక్షలు అప్పుంది ఇంకా మీదికెళ్ళి వీళ్ళు అభివృద్ధి చేస్తారట. చేస్తారా అభివృద్ధి? అయితే వీళ్ళతోని పైసలు ఉన్నాయా వీళ్ళ కాడ? మరి ఏడికెళ్ళి చేస్తారు అభివృద్ధి? వీళ్ళ తరం కూడా కాదు. ఇల్లు ఇస్తామని ఇల్లు ఇస్తామని ఇల్లు ఇయ్యమని బ్లాక్ మెయిల్ చేస్తుంటారు మిమ్మల్ని. కానీ ఇల్లు మీకు కోరికి వాళ్ళు ఇయ్యరు, వాళ్ళ పక్కన ఉన్న వాళ్ళకే ఇచ్చుకుంటారు. మీకు ఇస్తారా ఇల్లు? ఇయ్యరు. మరి మీకు ఇల్లు ఇయ్యాలంటే ఎవరిని గెలిపియాలి? మీకోసం కొట్లాడాలంటే ఎవరిని గెలిపియాలి? మీకోసం అడిగేది ఎవరు? కొట్లాడేది ఎవరు? ఒక పెద్ద మనిషి అంటాడు, ఆత్మకూరట అలా కంచుకోటట. మరి ఆత్మకూరులో వాళ్ళ కోట ఏడుందో నాకైతే కనపడతలేదు, మీకు ఎవరికైనా కనపడుతుందా? ఏడుందా కోట ఆత్మకూరులో? ప్రజలు మారిర్రు, అందరిలో మార్పు వచ్చింది. ఒకప్పుడు కావచ్చు, ఇప్పుడు ప్రజల్లో మార్పు వచ్చింది. ఇప్పుడు ఆత్మకూరు అంటే ఎవరి కంచుకోట? టిఆర్ఎస్ కంచుకోట. ఆత్మకూరు ఎవరి కంచుకోట? గట్టిగా అమ్మా, ఆత్మకూరు ఎవరి కంచుకోట? గట్టిగా. మనం ఇవన్నీ జరగాలంటే మనం ఓటు ఎవరికి వేయాలి? ఏ గుర్తుకు వేయాలి? ఇంకేం సపోర్ట్ వస్తున్నాయమ్మా? ఇంతసేపు కష్టపడి నిలబడరు. ఏ గుర్తు కోటేయాలి మనం? ఏ గుర్తు కోటేయాలి?
గత ఐదేళ్లలో నాకు సర్పంచ్ అవకాశం ఇచ్చి మీ ఆశీర్వాదం ఇచ్చి నన్ను గెలిపిస్తే నేను ఎక్కడ కూడా అవినీతి అనేది జరగలే. ఇవాళ రోజు నేను గ్రామ పంచాయతీ చరిత్రలోనే గ్రామ పంచాయతీ ఏర్పడిన తర్వాత ఇరవై నాలుగు లక్షల అరవై వేల రూపాయలు గ్రామ పంచాయతీ నల్ల పన్నులు, ఇంటి పన్నులు వసూలు చేసి నిల్వ ఉంచిన ఘనత నాకు ఒక్కరిగా దక్కింది. ఇవాళ చూడండి, అర్జున్ రెడ్డి గారు అన్నట్టు అరవై డెబ్బై లక్షలు పేద చేతపై పొక్కబడదు. మరి అన్ని ఎక్కడ పోయినాయి? వ్యర్థం అభివృద్ధి చేస్తా అభివృద్ధి చేస్తా ఉంటా ఉన్నాడు. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు నువ్వు సర్పంచ్ ఉన్నావు. ఈ నిధులన్నీ ఇవన్నీ నేను చేశాను, నువ్వు గొప్ప చెప్పుకున్నావే, మరి టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వలేదని అడుగుతా ఉన్నా. టీఆర్ఎస్ గవర్నమెంట్ ఇవ్వకపోతే రెండేళ్లలో నీ గవర్నమెంట్ వచ్చినాక ఒక్క వరకు కూడా కొత్తది రాలే. మరి నేను అడుగుతా ఉన్నా, నేను సర్పంచ్ అయినాక అక్క చెల్లెళ్ళ ప్రతి ఇంటికి నల్ల కనెక్షన్ ఇప్పించి ఇల్లు నేను తిరిగి ఎక్కడ నల్ల అక్క ఏడే ఇప్పుడు ఇక్కడ నల్ల ఇప్పుడు అక్కడ కూడా ప్రతి ఇంటికి తిరిగి ప్రతి ఇంటికి నల్ల ఇప్పించిన ఈయన ముఖానికి నేను చేసిన అడుగుతా ఉన్నా. అంతేకాదు, నేను సర్పంచ్ ఉన్నప్పుడే నాలుగు ట్యాంకులు తెచ్చినాం. ఇదే హై స్కూల్లో ఒక ట్యాంక్ కానీ మన ఇందిరా.